బాహుబలి రేంజ్ విఎఫ్ఎక్స్ అన్నది అని ఈ మధ్యకాలంలో కుర్రోళ్ళు మేమర్స్ తయారు చేస్తూ ఉంటారు. అలాగే ఎడిటర్సు చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంటారు సాక్షి మీడియాలో. ఈ విషయాలు నేను ఎందుకు చెప్తున్నానో ఒకసారి ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Sakshi మీడియాలో ఎడిటర్సు చిత్తశుద్ధితో పనిచేస్తారు. అసలు విషయం ఏంటంటే, Jagan Mohan Reddy గారు నెల్లూరు పర్యటనకి వెళ్ళారు. నెల్లూరు పర్యటనలో జనం రాలేదని నేను చెప్పను, వచ్చారు. Jagan Mohan Reddy గారికి ఉన్న ఫ్యాన్ బేస్ ఏదైతే ఉందో అంతవరకు వచ్చారు. వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని ప్రయత్నంతో చేశారు. ఎందుకంటే ఆయనకి స్వతహాగా ఫ్యాన్స్ ఉన్నారు, ఆ ఫ్యాన్స్ వచ్చారు. కానీ వైసీపీ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు రాష్ట్రంలో సిక్స్టీ పర్సెంట్ ఫ్యాన్స్ ఉన్నారు, అందరూ అక్కడికే వచ్చారని చెప్పించుకోవాలని చెప్పి మీడియాలో విపరీతమైన ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానిలో భాగంగానే నెల్లూరు పర్యటనకి మూడు నుంచి నాలుగు వేల మంది జనం వస్తే ఇరవై పాతిక వేల మంది వచ్చారని చూపించుకోవడానికి బంగారుపాళెం పర్యటనలో అక్కడికి వచ్చిన జనాల ఆ వీడియోలు తీసుకొని ఎడిట్ చేసి సాక్షి మీడియాలో వేసేస్తున్నారు. ఎందుకంటే Jagan Mohan Reddy గారికి ఫ్యాన్ బేస్ తగ్గలేదు, పదకొండు సీట్లు వచ్చినా కానీ అదంతా ఈవీఎంలు ట్యాంపరింగ్ అని చెప్పి జనాలను నమ్మించే ప్రయత్నం ఇది. మరి అంత ఫ్యాన్ బేస్ ఉంటే Jagan Mohan Reddy గారు ఓడిపోవడానికి కారణం ఈవీఎంలే అని జనాల్ని బలంగా నమ్మించాలి కదా, దానికోసం ఈ వీడియోలు చేస్తున్నారు. సాధారణంగా అయితే అవసరం లేదు, ఎందుకంటే ఇది జనబలం చూపించేటువంటి ప్రోగ్రాం అయితే కాదు. ఆయన వెళ్ళింది పరామర్శ కార్యక్రమానికి, లేదంటే ములాఖత్కో, లేదంటే ఆ ప్రసన్న కుమార్ రెడ్డిని పలకరించడానికో వెళ్ళారు. ఆ టైంలో మాకు జనాలు ఎంతమంది ఉన్నారని చెప్పుకోవాల్సిన అవసరం అసలు లేనే లేదు. Jagan Mohan Reddy గారు ఓ పది మంది, ఇరవై మంది, యాభై మందిని వేసుకొని పోయి సరదాగా మాట్లాడించి వస్తే సరిపోయేది. బల ప్రదర్శన చేయాల్సిన అవసరం ఏముంది? విజ్ఞాన ప్రదర్శన అంటారు కదా పాత సినిమాల్లో, ఆ టైపులో సాక్షి మీడియా విజ్ఞానం ప్రదర్శిస్తుంది. ఏమని? జనాలు వచ్చారు, బాగున్నారు జనం, జగనన్నకి జన ఫాలోయింగ్ బాగుంది, ప్రజల మనిషి, జనం కోసమే అవతారం ఎత్తాడు, మహాపురుషుడు అన్నట్టుగా బిల్డప్ ఇచ్చే ప్రయత్నాలే జరుగుతున్నాయి ఇవన్నీ. ఒక రకంగా చెప్పాలంటే జులై సినిమాలో వీడు ఒక దొంగ, దొంగతనం చేసిన విత్ ఇన్ సెకండ్స్లో దొరికిపోవడం వీడి ప్రత్యేకత అని అంటారు కదా, ఆ టైపులో వీళ్ళు చేసే ఎడిటింగ్తో దొరికిపోవడం వీళ్ళ ప్రత్యేకత. ఈజీగా దొరికిపోతూ ఉంటారు ప్రతిసారి. ప్రతిసారి Jagan Mohan Reddy గారికి జనంలో ఉన్న గ్రేస్ తగ్గించడానికి సాక్షి మీడియా ప్రయత్నం చేస్తూ ఉంటారు. సాక్షిలో మాట్లాడే ఈశ్వర్ అవ్వచ్చు, అలాగే కొమ్మినేని శ్రీనివాస్ అవ్వచ్చు, సాక్షి మీడియాకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు అవ్వచ్చు. వాళ్ళు ప్రతిదీ Jagan Mohan Reddy గారి గ్రేస్ని తగ్గించే ప్రయత్నమే చేస్తూ ఉంటారు. జనాలు మంచేదో చెడేదో తెలుసుకుంటున్నారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇది, మీరు చెప్పినవన్నీ నమ్మరు. ఇప్పుడు Jagan Mohan Reddy గారి పర్యటనకి జనం ఎంతమంది వచ్చారనేది చూస్తూనే ఉంటారు, మీ మీడియా ఒకటే చూడరు కదా. ఇంకోటి ఏంటంటే అందులో క్లియర్గా బంగారుపాళెం అనేది కనపడుతూనే ఉంది. అది పాత పర్యటన వీడియో. అక్కడికి వచ్చిన జనాలని ఈ జనాలని మెర్జీ చేసి వీడియో చేస్తే జనాలు నమ్మేస్తారా? అరే Jagan Mohan Reddy గారికి స్వతహాగా కొంత ఫ్యాన్ బేస్ ఉంది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వల్ల, లేదంటే ఆయన చేసిన పాదయాత్రల వల్ల కొన్ని వర్గాల్లో ప్రత్యేకమైనటువంటి అభిమానులు ఉన్నారు ఆయనకి. వాళ్ళని రానివ్వండి, వాళ్ళని రానిచ్చి ఒరే బాబు ఇది జన ప్రదర్శన కాదు, మాకు ఎక్కువ మంది జనాలు అవసరం లేదు, మేమేదో పలకరింపు కోసం వెళుతున్నాం, అందుకే మాకు జనాలు లేరని చెప్పినా మీ ఫ్యాన్స్ మిమ్మల్ని అభిమానిస్తారు. ఆ ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఏదైతే ఉందో వాళ్ళు మిమ్మల్ని నమ్ముతారు. ప్రత్యేకించి జన సమీకరణ చేసి జనాలను పోగేసి జనం రాలేదని చెప్పి మళ్ళీ వీడియోలు పాత వీడియోలు తీసుకొచ్చి ఎడిట్ చేసి వీటి వల్ల ఉపయోగం లేదు. ఇదంతా జన ప్రదర్శన కాస్త విజ్ఞాన ప్రదర్శనగా మారిపోతుంది. అయితే ఈ వీడియో నేను చేయడానికి ప్రత్యేకించి కారణం ఏంటంటే సోషల్ మీడియాలో తెగ ట్రోల్ చేస్తున్నారు. జనాలు లేకపోయినా బంగారుపాలెం వీడియోలు, పొదిలి టూర్ వీడియోలు, తెనాలి టూర్ వీడియోలు తీసుకొచ్చి ఇక్కడ వేసి నిన్న కూడా జనాలు వచ్చారని చెప్పి నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక జనానికి ఏం పని లేదో, రాజకీయ నాయకులు వస్తే పొలోమని వెళ్ళిపోతారా? ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు, ఎవరి రూపాయి సంపాదించుకునే పనిలో వాళ్ళు పడిపోయారు. ఉద్యోగం చేసేవాడు ఉద్యోగం చేస్తారు, పని చేసేవాడు పని చేస్తారు, ఆటో తోలేవాడు ఆటో తోలుతారు, రిక్షా దొక్కేవాడు రిక్షా దొక్కుతారు, వ్యవసాయం చేసేవాడు వ్యవసాయం చేస్తారు. అవన్నీ మానుకొని మీ దగ్గరికి రారు. వచ్చేవాళ్ళు ఉన్నారంటే వాళ్ళు కరుడు కట్టిన కార్యకర్తలు వస్తారు. అది టీడీపీకి ఉన్నారు, వైసీపీకి ఉన్నారు, జనసేనకు ఉన్నారు, బీజేపీకి ఉన్నారు. ఆ కార్యకర్తలు ఎటు పోరు, వాళ్ళు వస్తారు. ఆ వచ్చిన కార్యకర్తల వరకు చూపించుకున్నారనుకోండి మీ పార్టీకి ఇంకాస్త గౌరవం పెరుగుద్ది. ప్రత్యేకించి మీరు ఏదైనా మీటింగ్ పెట్టారనుకోండి వైసీపీ కార్యకర్తలు వైసీపీ అభిమానులకు అని చెప్పి ఏదో ఒక మీటింగ్ పెడితేనే, రోడ్ షో చేస్తేనే జనాలు వచ్చారంటే నమ్ముతారు. అంతేగాని ఇలాంటి పర్యటనకి వెళ్ళినప్పుడు కూడా జనాలు రాకపోవడంతో వచ్చారని చెప్పి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తే నమ్మరు జనాలు. ఇప్పటికే సోషల్ మీడియాలో ఈ వీడియోల గురించి జనాలంతా మాట్లాడుకుంటూ ఉన్నారు. జనం రావట్లేదంటగా మీ అన్న షోలకి, మీ అన్న ప్రోగ్రాములకి గ్రాఫిక్స్ చేస్తున్నారంటగా, పాత వీడియోలు యాడ్ చేస్తున్నారంటగా అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. దానివల్ల నేను చెప్పాను కదా, నేను చెప్పిన మాట ఇప్పుడు ఏదైతే అన్నానో దీనివల్ల Jagan Mohan Reddy గారి గ్రాస్ తగ్గిపోద్దని తగ్గిపోద్ది, జనం అర్థం చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్, అయితే నెల్లూరు టూర్కి ఏదైతే ఉందో ఆ నెల్లూరు టూర్లో జనాలు రాలేదని చెప్పి పాత వీడియోలు యాడ్ చేశారు అని చెప్పి కొన్ని వీడియోస్ కూడా వస్తూ ఉన్నాయి. మనకు కూడా క్లియర్గా అర్థం అవుతూ ఉంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, మరి కొంతమంది షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.